లక్ష్మీసీల సముద్రం స్నేయం గ్రహాము హుస్యందాసీభూ సంస్థేత బాబు మీద అరుకులు అసలు నిన్ను అనాలి ఎన్ని ఎన్నిసార్లు చెప్పాను బాబాయ్ గారి ఫోటో అక్కడ పెట్టద్దు అని అది ఇల్లు ఒళ్ళు పచ్చిపోతాడు నన్నేం చేయమంటావు దాన్ని ఏములు దాచినా వెతుక్కు తెచ్చుకుని మరీ అక్కడ తగిలించుకుంటున్నారు పోని ఏ ఏట్లన్న పడేద్దా ఉంటే బెంగతో ఆత్మహత్య చేసుకుంటారేమో అని భయం ఇంతకే ఏం జరిగిందిరా ఏం జరిగిందా ఇది జరిగింది ముప్పై ఏళ్ళు కాపురం చేసి వీడి పెళ్ళవే ఇంత కంగారు పడిపోయిందంటే పాప ఊర్లో జనం ఏమైపోయి ఉంటారు అందుకో అయినా ఈయనకి ఇదేం పోయే కాలం రా మరి ఇంత బలి తెగించిపోయారు ఈయన ఎమ్మెల్యే చేయాలని నేను నానా తంటాలు పడుతుంటే ఈడేమో ఏదో వేషాలు వేసుకుని ఊర్లో జనాలందరినీ కంగారు పెడతాడు వీడి ఇంకా ఓట్లు ఎవరు చెప్పు అయినా తమ్ముడు మీద ప్రేమ ఉన్న వాళ్ళని ఎంతో మందిని చూసాం మరి ఇంత పిచ్చి ప్రేమ ఉన్న వాళ్ళని ఎక్కడా చూడలేదు ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం జరిగిన ఆ గుండు పురాణాన్ని ఈయన ఇంకా మర్చిపోలేకపోతున్నారు నువ్వు ఆ పురాణం ఆపి ఆ ఫోటో ఎవరికి తిప్పి చెప్తాను వెళ్ళు నువ్వు రారా రారా నీ పని చెప్తాను కూర్చో వెనక్కి తిప్పావా తిప్పాను ఏంటి సుబ్బరాజు సుబ్బరాజా ఆడేవాడు అన్ని స్థితికి తీసుకొచ్చిన ఆడి పేరు సుబ్బరాజు కాదు రాయుడు అవునాడి పేరు రాయుడు కదా సుబ్బరాజు అన్నానంట నన్ను అడుగుతున్నావా ఇంకొకటి పీకనా ఏంటి పీకేది ఉందా అమ్మయ్యా మామూలు మనిషి అయిపోయాడు ఇంకా పీక్కోటం లేవు దుర్గమ్మా అయ్యా దేవుడు ఇంకా రాలా ఇంకా రాలేదయ్యా ఆడి ఊరు నిండా ఆడితే ఏమైనా పని ఉందయ్యా పని ఉందంటే రాను రాను నీకు మతిపరి పెట్టుకోతున్నట్టుంది ఇవాళ పిలిచేటప్పుడు పెళ్లికి ఏదైనా వెళ్ళదు కూడా వాడిని తీసుకెళ్దాం అని తాతయ్య మతి మరి పెక్కు అవుతుంది దుర్గమ్మ కాదు నీకు ఏమిటే లేకపోతే దేవుడన్నయ్యా ఏ నాడైనా ఏ పెళ్లికైనా వచ్చాడా నేనే మర్చిపోయాను ఈ ఊళ్ళో మంచి అయినా చెడైనా పండగైనా పాపం అయినా ముందుండి అన్ని భుజాలేసుకుంటేస్తాడు పెళ్ళనే సరిగా పారిపోతున్నాడు వయసు వచ్చిన కొద్దిగా మాట్లాడేమో అనుకుంటే ఈ విషయంలో వాడి మూర్ఖత్వం ఎక్కువ అవుతుందే తప్ప ఏమి తగ్గడం అయ్యగారు అయ్యారు అని డాక్టర్ చూపించడానికి పట్నం తీసుకెళ్తా అన్నారు మొన్నే ఫోన్లో లో డాక్టర్ గారితో మాట్లాడాలి దొరకమ్మ వచ్చే వారం తీసుకురామ్మా ఫోన్ లేండి అయ్యా భగవంతుడు దయ వల్ల ఆ డాక్టర్ బాబు వీడికి పెళ్ళి మీద అయస్థత పోయే మందిస్తే అంతకంటే కావాల్సిందే అయ్యా పిన్ని పిన్ని పట్నం వెళ్తాను అలాగా మళ్ళీ ఎప్పుడు వస్తాను రెండు రోజులు వచ్చేస్తాను

ఆ నేను పట్టణం పెడుతున్నాను నీకేం పట్టర్మటవు నీకేం వచ్చింది పడతరా తాతయ్య రోజు భోజనం చేసిన తర్వాత ఈ మాత్రలు వేసుకోవాలి మర్చిపోద్దు ఇది సరేనమ్మా దేవుడు అవతల టైంకి టైం అయిపోతుంది దేవుడా నేకే ఊరంతా బంధువులే చెప్పరాడడానికి ఎల్లుంటాడు వీడు ఊరంతా దగ్గరికి చెప్పొచ్చే వరకు రయనగొద్దు అగర్ తాతయ్యా దేవుడా మజాక సంతోషించాము ఇక్కడ ఐగా నీ కోసం ఎదురు చూస్తుంటే అవుతల్ నీ పత్రాలు ఏంట్రా ఎక్కడికెళ్ళా ఎక్కడికేంటి అందరికీ నేను పట్టణం వెళ్తున్నాడంట చెప్పాలా పట్నం నుంచి వాళ్ళకి ఏం కావాలో కనుక్కోవాలా పైగా నేను మూడు రోజులు లేనంటే అందరూ బెంగ పెట్టుకుంటారు కదా అందుకే అందరినీ కలిసి ఓసారి చెప్పొచ్చాను ఏంటది మెనపరొట్టిలో తలకి మాకు తెలుసులే నమస్కారం రాయడి ఏం బాబు రావు ఎలా ఉంది వ్యాపారం మిమ్మల్ని అందరిని విడిచిపెట్టేసి పట్టణం పట్నం బా బాధ తప్ప నా వ్యాపారానికి ఏముందండి మీ దైవల మూడు మైసూర్ బోండాలు ఆ రెడీకే బద్యం లే బాగానే ఉంది రెడీగా సరే కాని మనం మనకు వచ్చినప్పుడు ఏం చెప్పావు నాకు టోపీ కొన్ని పంపిస్తాను అన్నావు గప్పలే తొంక బప్పాయి మర్చిపోయాడు ఏమీ ఇప్పుడు ఎలాగ వచ్చేసావు కదా టోపీ పెట్టే మనం సర్లే పెడుతూనే కానీ ముందు టిఫిన్ పెట్టించు ఆకడి సచ్చి వస్తుంది బాగున్నా బాబు రావు ఇప్పుడు మీ బామతో షాఖర్ కాదు మరి షాక్ అని పిలుస్తావి ఏం చెప్పమంటారండి వీడెల్ల షాక్లు ఇచ్చి ఇచ్చి ఎప్పుడు మన గుండె ఆగిపోయేలా చేయడానికి వీడు షాక్ ఏ పేరు మార్చేసుకున్నాడు వట్టి కరాపించోడు ఎదో బోర్డులు కట్టిపెట్టి దేవుడిని లోపలికి తీసుకెళ్ళి కావాల్సిన దిబ్బిల్ పెట్టింది రండి రాయడ్ గారు మీద కూర్చోడు పర్వాలేదు అయ్యా ఈ మీరు పెట్టిన పిచ్చాయి కదా మీరెలా కుర్చీలో కూర్చుండే నాకు తృప్తిగా ఉంటుంది అలాగే నేను ఎలా కూర్చోని అయినా దేవుడిని పట్టం చూపించడానికి తీసుకొచ్చే ముందు నాకు చిన్న ఉత్తరముకు రాయొచ్చు కదా వాడి రేపు ఇక్కడ తీసుకొచ్చింది పట్టం చూపిస్తాను కదా ముందు వాడే డాక్టర్ చూపించాలి అలా చెప్తే రాడై ఉందని పట్టం చూపిస్తానని ఒక్కతో తీసుకొచ్చాను నా బెంగంతో వాడి గురించినండి బాబు దేవుడి దైవలా మన దేవుడికి నాకు తగ్గిపోతే అంతకన్నా మనకు కావాల్సింది ఏముంది రాయుడు గారు మీరు మధ్యాహ్నం మా ఇంటికి వచ్చి రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోండి ఈలోగా నేను స్టడీ చేసి అలాగే పడుకుని చూస్తే ఎంత బాగా కనపడుతుందో దాదా ను పెద్దళ్ళు కొండల్లో ఉన్నాయి అవును తాతయ్య వీటిలో ఎంతమంది జన పడతారు మన ఊరు కదా అలాంటి ఊళ్ళో రెండు మూడు కలిపితే ఎంతమంది జనం ఉంటారు ఎలా కట్టారో నాకు అయిపోయింది తాతయ్య ఎలా కట్టారో చెప్పు ముందు కింద పడుకోబెట్టి కట్టి తర్వాత నిలబెట్టారు పెద్ద అవును పద్దా అది కూడా తెలియదు పెద్ద ఏంటి తాతయ్య డాక్టర్ గారు గది చిన్నదా ఇది డాక్టర్ గారు గది కదరా ఆయన పై అంత ఉంటారు దీని లిఫ్ట్ అంటారు దీనిలోకి ఇదే పై తీసుకెళ్తుంది ఏంటి పైకి తీసుకెళ్తుందా మరి విమానంలో రెక్కలేవేంటి పెద్ద వాడికి తెలియదు సార్ ఏంటి అలాగే సార్ రావిడ్ గారు ఎవరు మా తాతయ్యే నువ్వు ఉండరాంది డాక్టర్ గారు పిలుస్తున్నా నువ్వు రానక్కర్లేదు నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండాలి అర్థమైందా అలాగే నమస్కారం రాయుడు గారు రండి కూర్చోండి దేవుడు చిన్నప్పటి రిపోర్ట్స్ ఇప్పటివి కంపేర్ చేసి చూశాను చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది బ్రెయిన్ చాలా ఫ్యాకల్టీస్లో తన వయసుకు తగ్గ గ్రోత్ ఉంది కొన్ని పార్ట్స్లో పదేళ్ల కుర్రాడికి ఉండే గ్రోత్ మాత్రమే ఉంది ఇంకా రెండు మూడేళ్లలో అతను పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఒక్క పెగ్గితనం తప్ప మిగతా బాగానే ఉన్నాయి డాక్టర్ గారు కాకపోతే పెళ్లి మాట ఇచ్చేసరికి పారిపోతున్నాడు అతను మాకు తల్లిదండ్రులు తనని కని వదిలేశారన్న మనస్సులో బలంగా నాటుకుపోయింది తన పుట్టుకకి కారణం పెళ్లి అందుకే పెళ్లి అంటే అయిష్టత ఏర్పడింది ఫిక్సేషన్ అంటారు అతను రాదంటారా డాక్టర్ గారు నోనో తప్పకుండా వస్తుంది ఈ ఫిక్సేషన్ రెండు రకాలుగా పోయే అవకాశం ఉంది ఒకటి అతని మెంటల్ మెచ్యూరిటీ పెరగటం లేదా పెళ్లి పట్ల అతనికి ఉన్న ఉద్దేశాన్ని మార్చే బలమైన సంఘటన ఏదైనా జరగటం ఈ రెండిట్లో ఏది జరిగినా అతను పూర్తిగా నార్మల్ అయిపోతాడు